హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి డిఫరెంట్ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్ ఒక్కటే కాదు, స్నాక్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఈవినింగ్. అయితే ఎప్పుడు రొటీన్గా చేయకుండా కొంచెం డిఫరెంట్గా అన్ని పప్పులతోటి కలిపి ఇందులో ఒక 2 స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వేసి నేను మంచి Vadarecipe చేసిన. మీరు కూడా దీన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా? దీనికోసమైతే నేను ఏమేమి తీసుకున్నా అనేది మీకు క్వాంటిటీతో సహా చూపిస్తున్నా. పెసరపప్పు 1 కప్పు తీసుకోవాలి, కందిపప్పు 1 కప్పు తీసుకోవాలి. అట్లనే మనకు ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, ఇడ్లీ రైస్ 1 కప్పు తీసుకున్నా నేను. మన నార్మల్ రైస్ 1 కప్పు తీసుకున్నా, శనగపప్పు 1 కప్పు, మినప్పప్పు 1.5 కప్పు. అన్నీ కప్పు కప్పు తీసుకోవాలి, కానీ ఒక మినప్పప్పు మాత్రం ఒక హాఫ్ కప్పు ఎక్కువ తీసుకొని ఒక 3 గంటలు 4 గంటలు నానబెట్టేసుకోవాలి. మంచిగా నీట్గా కడిగేసి నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఇట్లా మంచిగా నానిపోతాయి. ఇప్పుడు వీటిని మొత్తం మనం వాటర్ అంతా వడగట్టుకోవాలి. ఒక జల్లి గిన్నెలు వేసేసి పెట్టుకున్నాం అనుకో, నీరంతా పోతుంది. వాటర్ అంతా వడగట్టిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇవి తీసి మనం జల్లి గిన్నెలు వేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక విషయం, నేను ఇందులో మనకు క్రిస్పీగా రావడం కోసం అని చెప్పేసి కొంచెం పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు దీనికి కాంబినేషన్లో ఒక మంచి పచ్చడి వేసుకుందాం మనము. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చూసేయండి. దీనికోసం అయితే పల్లీలు ఒక హాఫ్ కప్పు, పచ్చి కొబ్బరి హాఫ్ కప్పు, 4 పచ్చిమిరపకాయలు, కొన్ని మిరియాలు, దాంట్లోనే కొంచెం అల్లము, కొన్ని ఎల్లిపాయలు వేసుకుని మీకు కావలసినంత సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత తాలింపు వేసుకోండి. ఓకేనా? మన పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, జస్ట్ 10 మినిట్స్లో మనకు పచ్చడి కూడా ప్రిపేర్ అయిపోతుంది. కాకపోతే పల్లీలు వేయించుకొని ముందే పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనము పిండి రుబ్బుకుందాం. పిండి కోసం అయితే ఫస్ట్ నేను ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకున్నా, ఎందుకంటే టేస్ట్ కోసం వేసిన. అయితే మనకు స్పైసీ కూడా కావాలి కాబట్టి నేను ఎండుమిరపకాయలు యూజ్ చేసిన. అయితే నేను నానబెట్టిన క్వాంటిటీకి నాకు 4 ఎండుమిరపకాయలు పట్టినాయి. మీరు కావాలంటే మాత్రం ఎక్కువ వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇట్లనే మొత్తం మనం నానబెట్టుకున్న పప్పులన్నీ పిండి రుబ్బుకొని దీనికి కావాల్సిన ఐటమ్స్ కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నా నేను ఫస్టే, వీడియో లెంత్ కాకుండా. కొంచెం ఆనియన్స్, కొత్తిమీరాకు, కరివేపాకు, ఇది మీకు నచ్చినన్ని వేసుకోండి. ఇంత క్వాంటిటీ అనేది ఏమీ లేదు, మనకు నచ్చినంత వేసుకోవచ్చు. దీంట్లో మాత్రం కొంచెం అల్లం వేసుకుందాం. సన్నం కట్ చేసిన అల్లం మాత్రం వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అల్లంతో. పచ్చి కొబ్బరి దీంట్లోనే కొంచెం ఒక హాఫ్ కప్ పచ్చి కొబ్బరి, మనం నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కూడా మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఓమ కూడా వేసుకుందాం. ఓమ ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళ కోసము ఇది ఓమా వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఇండైజెషన్ ప్రాబ్లం కాదు కాబట్టి ఓమ వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని మిరియాలును కొంచెం నెయ్యి వేసుకోవాలి. నేను చెప్పిన కదా 2 డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ వాడిన వడల కోసం అని చెప్పేసి అందులో కొంచెం నెయ్యి వేసిన, కొంచెం మిరియాలు కూడా వేసుకున్నా. ఓకేనా? ఇప్పుడు మనం వేసుకున్న మసాలా ఐటమ్స్ అన్నీ పిండికి పట్టియాలి, మంచిగా కలుపుకోవాలంతే.
నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుందో ఉండదో అనుకునేరు, చాలా బాగుంటుంది. నెయ్యితోటి లోపట మంచిగా ప్లఫీగా, పైన క్రిస్పీగా గోల్డ్ కలర్లో మనకు వడలు వస్తాయి. అందుకోసమనే నెయ్యి యూజ్ చేసిన. అట్లనే మిరియాలు కూడా మనం వడ తింటుంటే మధ్య మధ్యలో తగిలితే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనము ఆయిల్ బాగా వేడైన తర్వాత మంచిగా మీకు నచ్చిన షేప్లో వడలేసేసుకోండి. కాల్చడం మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ నెమ్మదిగా కాల్చండి. హై ఫ్లేమ్ పెట్టద్దు. హై ఫ్లేమ్ పెడితే పైన కాలిపోతుంది, లోపటంతా పచ్చి పచ్చి ఉంటుంది. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ కాల్చేసుకోండి. చూసిర్రు కదా, మన వడలన్నీ రెడీ అయిపోయినాయి మంచిగా పచ్చడితోటి. ఇంకేదన్నా మామిడికాయ పచ్చడి ఉన్నా సరే, దీనికి ఏదన్నా టమాటా పచ్చడి ఉన్నా సరే, ఈ రెండు పచ్చళ్ళ కాంబినేషన్లో మీరు వేడి వేడిగా పొద్దున బ్రేక్ఫాస్ట్కి కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్కి కానీ ఇది ప్రిపేర్ చేసి పెట్టారనుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డిఫరెంట్ రెసిపీ ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా చెప్పండి.